Pawan Kalyan police పాత్రలో మళ్లీ సందడి చేయబోతున్నాడా? తక్కువ సమయంలో రెడీ చేయటానికి వీలవుతుందని రీమేక్కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడా? ఈ ప్రశ్నలకు అవుననే సమాధానం లభిస్తోంది. గతంలో పవన్ పోలీస్గా నటించిన గబ్బర్ సింగ్ ఇండస్ట్రీ హిట్ని కొట్టిన విషయం తెలిసిందే. రీసెంట్ హిట్ భీమ్లా నాయక్లో కూడా పవన్ కళ్యాణ్ పోలీస్గానే నటించాడు. ఈసారి పవర్ఫుల్ పోలీస్గా పవర్ స్టార్ సత్తాని చూపించబోతున్నాడని తెలుస్తోంది. తమిళ స్టార్ హీరో విజయ్ నటించిన తేరీ చిత్రం తమిళంలో బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఈ సినిమాని త్రివిక్రమ్ శ్రీనివాస్ సలహాలు సూచనల మేరకు కొన్ని మార్పులతో స్క్రిప్ట్ రెడీ చేశాడట డైరెక్టర్ సుజిత్. ప్రభాస్తో సాహో చిత్రాన్ని తెరకెక్కించిన సుజిత్కి డైరెక్టర్గా ప్రశంసలు లభించాయి. పవన్ కళ్యాణ్ ఇమేజ్ని దృష్టిలో ఉంచుకుని తేరీ చిత్రానికి కొన్ని ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్ని చేర్చి పవన్కి వినిపించాడట సుజిత్. అవి పవన్ కళ్యాణ్కి బాగా నచ్చడంతో గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడని తెలుస్తోంది. జనసేన పార్టీ అధినేతగా రాజకీయాల్లో బిజీగా ఉన్న పవన్ ఎక్కువ రోజులు సినిమాకు కేటాయించలేని పరిస్థితి. అందుకే స్ట్రైట్ మూవీ భవదీయుడు భగత్ సింగ్ చిత్రాన్ని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల అనంతరం చేస్తానని నిర్మాతలకు మాటిచ్చారని టాక్. ప్రస్తుతం హరిహర వీరమల్లు చిత్రాన్ని పూర్తి చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. తమిళ చిత్రం వినోదయ సీతం రీమేక్లోనూ కీలక పాత్రలో పవన్ నటిస్తున్నారని తెలుస్తోంది. తేరీ రీమేక్లో పవర్ఫుల్ పోలీస్గా పవన్ ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేస్తారో చూడాలి మరి.